మాజీ మంత్రి, గుంటూరు జిల్లా వైయస్ఆర్ సీపీ అధ్యక్షులు అంబటి రాంబాబు ప్రెస్ మీట్. మాజీ మంత్రి మాట్లాడుతూ డీజీపీకి, ఐపీఎస్ లకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్పందన లేదు. పోలీసులు టీడీపీ రౌడీల్లా పనిచేస్తున్నారని అన్నారు. వంగవీటి మోహన రంగా గారి హత్యలాగా పోలీసులు హత్యలు కూడా చేయించేలా ఉన్నారని, భవిష్యత్తులో ఇలాంటి ప్రవర్తనలు ఎన్నో అనర్థాలకు దారి తీస్తుందని వ్యాఖ్యానించారు.
ఎవరైనా మిస్బిహేవ్ చేస్తున్నారని మేము అనుకుంటే మా లెవెల్లో మాజీ మంత్రులని, మాజీ ఎమ్మెల్యేలని ఎవరికి ఇవ్వాలి? డీజీపీకి ఇవ్వాలి. డీజీపీకి నా ఫోన్ ఎక్కడ ఉంది తీసుకురా, డీజీపీకి ఇవ్వాలి. నా పెద్ద ఫోన్ డీజీపీకి ఇవ్వాలి. ఆ డీజీపీ గారి పేరేంటి? హరీష్ కుమార్ గుప్తా గారు, ఐపీఎస్ ఆఫీసర్. సుమారు ఒక 50 సార్లు ఫోన్ చేశా. ఇప్పుడన్నా కానీ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత ఈ 2-3 నెలల్లో 50 సార్లు ఫోన్ చేశా. రింగ్ అయిద్ది, కట్ అయిద్ది. ఒక 25 సార్లు నుంచి అసలు రింగ్ కూడా కావట్లా, అంటే బ్లాక్లో పెట్టేశారు ఆయన మహానుభావుడు హరీష్ గుప్తా గారు. మొన్న 3 సార్లు మెసేజ్ పెట్టా, మీకు కావాల్సింది చూపిస్తా. అయ్యా, we want to meet you, ఎందుకంటే మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి, మేము ఒక బృందంగా వచ్చి మేము మీకు విన్నవించుకోవాలి అంటే సమాధానం లేదు. Don't care bus, మేము చంద్రబాబు చెబితేనే మేము ఇస్తాం తప్ప మీరు ఊరిని మీరు అడిగితే ఏమో అనే పద్ధతుల్లో ఇవాళ ఐపీఎస్ ఆఫీసర్ అయినటువంటి డీజీపీ గారు వ్యవహరిస్తుంటే ఏం చెప్పాలి, ఎవరు చెప్పుకోవాలి? ఇక న్యాయస్థానాలు తప్ప మాకు గత్యంతరం లేదు. నేను 2 కంప్లైంట్స్ ఇచ్చి, సరే ఎస్పీ గారు ఇప్పుడు ఇంటర్వ్యూ ఇస్తున్నారు పాపం ఆయన, ఆ ఇంటర్వ్యూ ఇస్తే ఎస్పీ గారిని వెళ్ళి కలుస్తున్నాం, ఆయనకి ఇస్తున్నాం, డీజీపీ గారికి కూడా ఇద్దామనేటువంటి ఉద్దేశంతో నేను వెళ్తే, నేను ప్రయత్నం చేస్తే ఆయన ఇవ్వట్లా. ఇది మే 7th పెట్టా. సార్ నమస్తే, this is Ambati Rambabu, ex minister of AP. I want your appointment to give representation sir. I'm trying on phone number of this, but unfortunately unable to reach you sir. Please kindly give me time to submit my representation, awaiting your kind reply. Ambati Rambabu, ex minister. No response. May 11 అదే పెట్టా. మళ్ళా మండే, మొన్న మండే పెట్టా.
ఏ దేనికి ఈ ధర్నాలకు సంబంధించిన విషయంలో, నమస్తే sir, this is Ambati Rambabu, ex minister. Sir, we would like to submit representation to your good self on behalf of YSR Congress Party tomorrow about the peaceful rallies throughout the state on 4/6/2025 to express our views against the government attitude is not fulfilling the election promises. Already we have given representation to the local jurisdictional office police officers seeking to conduct peaceful rallies. So far your subordinate officers have taken decision on this issue. Hence we request you, honorable authority, to meet you in the early hours. దానికి సమాధానం లేదు. డీజీపీ గారు కూతవేడు దూరంలో ఉంటాడు. నేను ఎక్స్ మినిస్టర్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైన నేతని, కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో అయ్యా మిమ్మల్ని కలుస్తామయ్యా అంటే సమాజం ఎవరికి చెప్పుకోవాలి? మేము ఎవరికి చెప్పుకోవాలి? ఇది పోలీసింగ్ ఉందా ఈ రాష్ట్రంలో? అంటే పోలీసులు అంటే చంద్రబాబు నాయుడు గారికి ఉపయోగపడే రౌడీ బృందంలాగా తయారైంది. అది ఆయన ఇందాక నన్ను పోటాడినట్టు, అక్కడ తెనాలిలో కాళ్ళు ఎరగొట్టినట్టు, లేదా మా హరికృష్ణ అనే అతను ఒక అతన్ని అదేదో ఊరు మన తంగెడ, అతను కాళ్ళు ఎరగొట్టినట్టు, మరి ఆ కృష్ణవేణిని పట్టుకెళ్ళి జైలుకే ఇది పోలీస్ స్టేషన్కి బేడీలు వేసినట్టు, ఇలా the police is doing an illegal acts. Police is doing an illegal acts. How survive అవుతారంటే చెప్పండి నాకు. మర్డర్లు కూడా చేయించేస్తారు పోలీసులు. వంగవీటి మోహన్ రంగారావు అప్పుడు మర్డర్ చేయించేసినట్టు. ఈ రకంగా పోలీస్ వ్యవస్థను చంద్రబాబు నాయుడు గారు మౌల్ చేస్తున్నారు. ఇది చాలా ప్రమాదం అని కూడా నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. పోలీస్ ఏదో కొన్ని సందర్భాల్లో అధికార పార్టీ చెప్పినట్టు వినొచ్చు తప్ప లా అండ్ ఆర్డర్లో ఇలాంటి సమయంలో కూడా ఇక వాళ్ళ ఇంటేంటి ఇప్పుడు చేస్తావో చేయవో హరీష్ కుమార్ గుప్తా గారు, నువ్వు చేస్తావో చేయవో తర్వాత సంగతి. కనీసం you have to take a representation from YSRCP leaders. మేము ఒక బృందంగా వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇస్తామంటే ఏం దానికి కూడా పర్మిషన్ ఇవ్వట్లా? What is this? ఎవరికి చెప్పుకోవాలి ప్రజాస్వామ్యంలో? ఈ ఆవేదన ఎవరికి చెప్పుకోవాలని అడుగుతా ఉన్నా. This is too much. ఇది చాలా ప్రమాదాన్ని, రాబోయే కాలంలో చాలా పెద్ద ప్రమాదాన్ని సూచిస్తుందని నేను భయపడుతున్నాను. లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ చాలా ప్రెసిపిటేట్ అవుతున్నాయి. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు రాష్ట్రంలో ఏర్పడతాయి. పోలీసుల మీద విశ్వాసం సన్నగిలుతుంది. Police are acting as a rowdies of Telugu Desam. అందరినీ అనను, చాలా మంచి ఆఫీసర్స్ కూడా ఉన్నారు. మంచి officers are going into a loop level.
ఈ వెంకటేశ్వర లాంటి వాళ్ళు వచ్చేస్తారు సిఐలు. అంతకుముందు పాపం ఇద్దరు పనిచేశారు, వాళ్ళు వెళ్ళిపోయారు. అలా వాళ్ళు ఏం చెప్తే అది చేసేవాళ్ళు. వాళ్ళు మాత్రమే పోస్టింగ్లు ఇచ్చి కడమల విఆర్కో లేకపోతే లూప్ లైన్లకో పంపించి రౌడీలుగా ఉపయోగించుకోవడానికి చంద్రబాబు ప్రభుత్వం పనిచేస్తుంది. దీనివల్ల అనేక అనర్థాలకు దారితీస్తుందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
Get your personal loan today through BSK Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.